ప్యాంట్ అదే, షర్ట్ ఒకటి మార్చుకుందాము, ప్యాంట్ అదే. హలో అండి, ఎలా ఉన్నారు? చాలా చాలా రోజులైంది వీడియో తీయక. లాస్ట్ వీకెండ్ ఇక్కడ పిల్లలది మారథాన్ అండి, అంటే రన్నింగ్ జస్ట్ కాంపిటీషన్, చిన్న పిల్లలకి కాంపిటీషన్, లైక్ 2 గ్రూప్స్గా డివైడ్ చేశారు, మీరు చూస్తున్నారు కదా. సో రిజిస్టర్ చేసాం మన పిల్లలకి కూడా, ఇద్దరు పిల్లలకి, లైక్ 0 to 6 years ఒక గ్రూపు. అది మా పాప రెడీ అయిపోయింది. సో రిజిస్టర్ చేసుకుంటే అఫ్కోర్స్ టికెట్ మనీ అండి, టీ షర్ట్ అండ్ మెడల్ కూడా ఇస్తున్నారు. జస్ట్ చిన్న ట్రాక్, లైక్ 210 మీటర్లు అంతే, జస్ట్ పావు కిలోమీటర్ కంటే తక్కువ, జస్ట్ పరిగెత్తాలి. అందుకే ముందే మెడల్స్ కూడా ఇచ్చేస్తారనమాట ఎంకరేజ్మెంట్గా. ఆ టీ షర్ట్స్ తీసుకొని మెడల్ చేసి మా పిల్లల్ని కూడా లైన్లో రన్ చేయిస్తున్నాను. చిన్న పాప స్లో అవడం వల్ల పెద్ద పాప కూడా స్లో అయింది. అది యాక్చువల్గా పెద్ద పాప బాగానే పరిగెత్తుతుంది. సో అది అండి, చాలామంది వచ్చారు. మెయిన్ ఇప్పుడు సమ్మర్ కదా, ఏదో ఒక ఈవెంట్స్ పెడతారు, పిల్లలు కొంచెం ఎంగేజింగ్గా ఉంటుంది. ఇది మెయిన్ ఈ మారథాన్ ఎందుకంటే కొంచెం పిల్లలకి యాక్టివిటీస్ తెలియాలి అనేది ఒకటి. సో ఇట్లా రన్నింగ్ ఒక ఎక్సర్సైజ్ అవ్వచ్చు, యాక్టివిటీ అనేసి బయట అవుట్డోర్స్ అవ్వచ్చు, పిల్లల్ని కలవటం, అందరం బయట వెళ్ళాలి అనే ఒక చిన్న ఎంకరేజ్మెంట్ పిల్లలకి తెలియాలి అనేది ఒక ఇనిషియేషన్ అనమాట ఇది మారథాన్. ఇక్కడ పెద్దవాళ్ళకు కూడా మారథాన్స్ జరుగుతూ ఉంటాయండి, yearly once twice, half marathon అని ఫుల్ మారథాన్ అని. అలాగే పిల్లలకి ఇది జస్ట్ ఇంట్రడక్షన్. సో మా పిల్లలకు కూడా చూపించాలి అనేది టికెట్ తీసుకున్నాను అనమాట. షార్ట్ డిస్టెన్స్ బట్ ఎంజాయ్ చేశారు. మా పెద్ద పాప చాలా క్యూరియస్గా ఉండింది, పరిగెత్తాలి పరిగెత్తాలని. బట్ యాక్చువల్లీ నేను ఫస్ట్ 2 కిలోమీటర్స్ అనుకున్నాను, కానీ ఇది జస్ట్ పావు కిలోమీటరే. సో లాస్ట్లో మా పెద్ద పాప అంటుందన్నమాట, అంతేనా పరిగెత్తామా మనమే, మారథాన్ ఏం చేయలేదు కదమ్మా అని అంటుంది.
210 meters.
ఇందాక చెప్పినట్టు 2 గ్రూప్స్ వేసారు. 0 to 6 years ఒక పిల్లలకి ఒక చిన్న సపరేట్గా, అండ్ 6 years aboves కొంచెం ఆబ్వియస్గా ఫాస్ట్గా పరిగెత్తుతారు కాబట్టి వాళ్ళకు ఒక ట్రాక్ పెట్టారు సపరేట్గా. అక్కడ ఇంకా వేరే యాక్టివిటీస్ కొంచెం మ్యూజిక్ బ్యాండ్స్ ఇవన్నీ పిల్లలకి ఇవి జంప్ యార్డ్స్ అని పెట్టారు, కొంచెం ట్రాంపోలిన్ లాంటిది పెట్టారు. సో పిల్లలు అందరూ ఫ్రీగా అక్కడ ఆడుకోవచ్చు అనమాట. మా పెద్ద పాపకి ఇంకా జంపింగ్లు అంటే ఎప్పుడైనా ఎలాగైనా జంప్ చేస్తుంది. సో కొంతసేపు అక్కడికి కూడా ఆడిపించేసి వస్తున్నాము. మెయిన్గా ఈ కంట్రీస్లో గురించి చెప్పాలంటే కోల్డ్ కంట్రీస్ అండి. ఎస్పెషల్లీ స్వీడన్ గురించి మాట్లాడతాను నేను, అన్ని కంట్రీస్ గురించి మాట్లాడలేను. స్వీడన్ వాళ్ళు ఏంటంటే కోల్డ్ కంట్రీ కదా, మ్యాక్సిమం అంటే ఆల్మోస్ట్ 8 మంత్స్ చల్లగా ఉంటుంది. అంటే వెదర్ ఒకటి, మైండ్ కూడా అంత యాక్టివ్గా ఉండదు because of the weather. So అందుకని వీళ్ళు బయట అవుట్డోర్ యాక్టివిటీస్ ఎక్కువ క్రియేట్ చేసుకున్నారు. సమ్మర్ ఒకటే కాదు, ఈవెన్ వింటర్లో కూడా స్కీయింగ్ కానీ, ఇది ఈ ఐస్ అని, ఐస్ స్కేటింగ్ కానీ, స్కీయింగ్ ఇలాంటివి, ఇలా యాక్టివిటీస్ అన్నీ అవుట్డోర్లో అన్నీ వీళ్ళు ఐస్ హాకీ అన్నీ క్రియేట్ చేసుకున్నారు. మా పాపకి పడింది కదా, కొంచెం చెయ్యి బెనికింది, భయపడింది. మళ్ళీ కొంచెం కొంచెం మసాజ్ చేసి మళ్ళీ పంపాను. సో చిన్న చిన్న జరుగుతూ ఉంటాయి, బట్ జాగ్రత్తగానే ఉండాలి, ఎస్పెషల్లీ జంపింగ్స్. అందుకే ఇంట్లో ట్రాంపోలిన్ కూడా మేము కొనట్లేదు పిల్లలకి, చాలా డేంజర్ అని. కానీ ఇక్కడ కొంతమంది ఇళ్ళల్లో పెట్టుకుంటారు, అంటే ఇండివిజువల్ హౌస్ ఉన్న వాళ్ళు ట్రాంపోలిన్స్ ఇంట్లోనే పెట్టుకుంటారు. నేను అందుకే ఆలోచిస్తున్నా, ఈ జంపింగ్స్లో కొన్ని యాక్సిడెంట్ అయ్యి కొంచెం కొంచెం సివియర్గా కూడా అవ్వచ్చు, అందుకే పెట్టట్లేదు. సో జంపింగ్ అండ్ మారథాన్ అయిపోయిన తర్వాత చిన్న సెలబ్రేషన్ కదా, పిల్లలు అంటే జంకకుండా ఇద్దరు హ్యాపీగా పార్టిసిపేట్ చేశారు కాబట్టి చిన్న సెలబ్రేషన్, ఐస్ క్రీమ్ ఇప్పించాము. ఐస్ క్రీమ్ ఎంత ఉంటుందా అని ఎవరికైనా క్వశ్చన్ వస్తే, ఇది ఒక కోన్, ఒక్క స్కూప్ ఐస్ క్రీమ్ వచ్చేసి 45 క్రోన్స్, దగ్గర దగ్గర 400, 350 అనుకోండి, 350 రూపీస్. ఇది చూడండి, ఇది పెద్ద పిల్లల ట్రాక్. అందరూ పెద్ద పిల్లలు అంటే లైక్ అబౌవ్ 6 ఇయర్స్, 7 ఇయర్స్ నుంచి I think 12 years వరకు, 12-13 ఇయర్స్ వరకు వాళ్ళకి ఇంకో ట్రాక్ ఉంది పరిగెత్తడానికి. వాళ్ళది కొంచెం లాంగ్ ట్రాక్, మేబీ 2 కిలోమీటర్స్ అలా ఉంటుందేమో. సో అందరూ యాక్టివ్గా పార్టిసిపేట్ చేస్తున్నారండి. అంటే ఇక్కడ బయట ఏ యాక్టివిటీ జరిగినా మ్యాక్సిమం ఇక్కడ పిల్లలు పేరెంట్స్ పిల్లల్ని ఇన్వాల్వ్ చేస్తారు, బయట తిరగాలి, కలవాలి, నేర్చుకోవాలి అనేది. ఇక్కడ ఫుట్బాల్ ఒకటి ఫేమస్ అండి, పిల్లలకి ఎక్కువ మంది నేర్పిస్తూ ఫుట్బాల్ అండ్ హాకీ ఇవి ఫేమస్ ఇక్కడ. అంటే ఫేమస్ అంటే ఎక్కువగా నేర్పించేవి. దాని తర్వాత రెస్టారెంట్ లంచ్ టైం అయింది, సో ఆకలి కూడా వేసింది మాకు. సో మేము వెళ్ళి తిన్నాము రెస్టారెంట్లో. ఇది తెలుగు, మ్యాక్సిమం మేము ఇండియన్ రెస్టారెంట్స్కి వెళ్తాము. అదేనండి, రెగ్యులర్ ఐటమ్స్, వెజిటేరియన్స్ కాబట్టి తీసుకున్నాము. మా చిన్న పాప ఆడుతుంది, పెద్ద ఐస్ క్రీమ్ తినింది కాబట్టి ఆకలి అవ్వలేదు పాపం, ఇద్దరు పెద్దగా తినలేదు. పెద్ద పాప జస్ట్ పన్నీర్ ముక్కలు మాత్రం తినింది. మేము తినేసి ఇంటికి వెళ్ళాము. బిల్ ఎంత అయిందంటారు? ఏం తీసుకున్నామంటే నాన్ ఒకటి అండ్ 2 కర్రీస్ తీసుకున్నాము, అండ్ 2-3 లస్సీ తీసుకున్నాం, మ్యాంగో లస్సీలు. సో మొత్తం బిల్ వచ్చేసి 600 అండి, నియర్లీ 580 something, like around 5500 rupees ఒక లంచ్. అంటే రీజనబుల్లే అని చెప్పచ్చు ఎప్పుడైనా ఒకసారి. అంటే ఇక్కడ రేట్లు ఇంకా ఎక్కువ రేట్స్ కూడా ఉన్నాయి. సో అదే అండి, మొత్తానికి బిల్ కట్టేసి ఇంటికి బయలుదేరాము.
అది కిచెన్ మీరు చూస్తున్నారు కదా, మన ఇండియన్స్ వాళ్ళది. అట్లీస్ట్ ఇండియన్స్ అని చెప్తారు, కానీ కొన్ని వేరే కంట్రీస్ కూడా ఉంటారు. ఇండియన్స్ అని పేరు చెప్తే ఎక్కువ మంది కస్టమర్స్ వస్తారు ఇక్కడ. సో బిల్ కట్టేసిన తర్వాత మా పాపకి అదే అండి ఈరోజు వీడియో. కొత్తగా చూస్తున్న వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని వీడియోస్ కోసం ఉంటానండి. Bye bye.